Hello all, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వెజ్ పిజ్జాని సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు. అండ్ మీరు ఈ పిజ్జాని చేయగలిగితే ఇంకా ఎన్ని వెరైటీ పిజ్జాస్ అయినా ఈజీగా చేయగలరు. దీనికోసం అయితే నేను సూపర్ మార్కెట్లో దొరికే పిజ్జా బేస్ని అయితే తీసుకున్నాను. నేను నెక్స్ట్ ఫర్దర్ పిజ్జా బేస్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం పిజ్జాని ఏ ప్లేట్లో అయితే పెడతామో ఆ ప్లేట్లో ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈ పిజ్జా బేస్ని అందులో పెట్టుకోవాలి. దానిపైన పిజ్జా సాస్ కానీ లేదంటే టమాటో సాస్ని కానీ వేసుకొని ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం సాస్ని స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ చీజ్ని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ని ఇలా కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకొని ఇందులో పెట్టుకోవాలి. నా దగ్గర ఈ వెజ్జెస్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేను ఇవే పెట్టుకున్నాను. అలాగే టమాటోస్ని కూడా ఇందులో పెట్టుకోవాలి. నా దగ్గర ఈ వెజ్జెస్ ఉన్నాయి కాబట్టి ఇవి పెట్టుకున్నాను. మీరు కావాలనుకుంటే స్వీట్ కార్న్ కానీ పన్నీర్ కానీ ఇంకా క్యాప్సికమ్ కానీ మీకు నచ్చిన వెజిటేబుల్స్ని పెట్టుకోవచ్చు. అండ్ లాస్ట్లో కొంచెం ఆర్గానో సీజనింగ్ వేసుకొని పిజ్జా బేస్ని ఇలా ఒక ప్యాన్లో చిన్న స్టాండ్ కానీ లేదా చిన్న ప్లేట్ కానీ పెట్టుకొని ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ అయ్యాక ఈ పిజ్జా బేస్ని ఇందులో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 35 to 45 minutes medium ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ఆ తర్వాత తీసి సర్వ్ చేసుకోవాలి. ఇంతే అండి, పిజ్జా రెడీ అయిపోయినట్టే. వాటిని కట్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అండ్ సేమ్ టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మనం బయట రెస్టారెంట్స్లో తింటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.